అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, comment, share and subscribe to Aviyan Story World. ముందుగా ఒక గమనిక అండి. ఈ స్టోరీ పూర్తిగా కల్పితం, అటువంటివి ఏమి ఉండవు. స్టోరీలో రాసిన పాత్రలు, ప్రదేశాలు, సన్నివేశాలు, సంఘటనలు అన్నీ కల్పితం. ఎవరిని దేన్ని ఉద్దేశించింది కాదు. ఎవరికైనా స్టోరీ కంటెంట్ ఇబ్బందిగా అనిపిస్తే దయచేసి నాకు తెలియచేయండి. మహాదేవ పురం తదుపరి భాగం. మహాదేవ పురం అనే ఊరిలోనే అడవిలో ఉండే ఒక తెగ వారిది. బయట ప్రపంచంతో వారికి సంబంధం లేదు. ఆ గుడి కాపలానే వారి ముఖ్య ధ్యేయంగా బ్రతుకుతున్న ఒక తెగ. దొర గుడిదాకా వచ్చి బతికుండకూడదు, కానీ ఆ కూన బతికే ఉంది. ఈ రోజుకి ఆ కోవెల తలుపులు తెరాలని చూసిన అందర్నీ వాసుకి బలి తీసుకుంది. కానీ ఆ కూన ఎలా తప్పించుకుంది? గూడెం దొర, నాకు అదే వింతగా ఉంది. అందుకే అయ్యోరికి కబురంపాను. ఆయన వచ్చినాక మనం ఆలోచిద్దాం. అప్పుడే ఒక పెద్ద వయసున్న ఒక వ్యక్తి మెరిసిన గడ్డంతో కాషాయపు వస్త్రాలతో అక్కడ అడుగుపెట్టారు. ఆయన రాగానే అక్కడున్న వాళ్ళంతా లేచి వాళ్ళు చెప్పగానే చెప్పిందంతా విన్న ఆయన పెదాలపై చిన్న చిరునవ్వు, కళ్ళు మూసుకుని కాసేపటి తర్వాత కళ్ళు తెరిచి దూరంగా కనిపిస్తున్న చెట్టుని అక్కడున్న అమ్మవారిని చూసి, దొర, నువ్వు మీ గూడెం ప్రజలు ఈ విషయంలో తొందరపడకండి. ఆ రెండు సర్పాలు ఆ అమ్మాయిని ఏమీ చెయ్యలేదంటే అది ఆ శివయ్య ఆజ్ఞ అని ఆయన అక్కడి నుండి వెళ్ళిపోయారు. అదే మహాదేవపురంలో ఊరిలో ఊరిలో ఉన్న గుడిలో భార్గవ్ చెప్పినట్టే రుద్ర పేరుతో హోమం జరిపించారు. హోమాలు అన్నదానం పూర్తి చేయించిన శివాని అక్కడ గుడికి వెనుక ఉన్న తోట లోపలికి వెళ్ళింది. తోటలో ఉన్న ఒక చెట్టు మీద రాసున్న పేరుని తడిమింది. బావా, నేను చూడు ఇక్కడ ఏం రాశానో. ఏం రాసావు అని అక్కడికొచ్చిన వీర్ రుద్ర అనే పేరు చూసి, ఓ నా పేరు రాసావా? నువ్వు నీ పేరు కింద నా పేరు రాయి బావా. ఏంటే చిన్నపిల్లలా చెట్ల మీద పేర్లు రాసుకుంటూ? ప్లీజ్ ప్లీజ్ బావా అనగానే సరే అని, ఆగు రాసా చూడు అని చూపించగానే, బావా నా పేరు పూజారమ్మనా, ఆగు నీ పని చెప్తానని రుద్ర వెనకాల పరిగెడుతుంటే ఎప్పుడు చూసినా పూజలు గుడి అని తిరిగితే పూజారమ్మనే అంటారు అని అక్కడి నుండి తన కందకండా పరిగెత్తాడు వీర్. బావా, అంత తప్పు చేశానా? ఊరు కోసం ఒక అబద్ధం చెప్తే ఇంత పెద్ద శిక్ష వేస్తావా? నువ్వు నాతో మాట్లాడకపోయినా తిట్టినా రోజూ నీ గొంతు వినేదాన్ని. కానీ రెండేళ్లగా నీ గొంతు కూడా వినలేదు. పెద్ద బావని అడిగితే నువ్వు బానే ఉన్నావు అని చెప్తాడు, కానీ కోప్పడతాడు. వీరికి కాల్ వస్తుంది కదా రోజు, ఒక అమ్మాయి చేస్తుందని అర్జున్ మనస్వినితో చెప్తాడు. ఆ అమ్మాయి శివానీనే.
హాస్పిటల్కి వచ్చినా వర్క్పై ఇంట్రెస్ట్ లేక భార్గవ్ గురించి ఆలోచిస్తున్న ఆద్యకి చైర్మన్ పిలుస్తున్నారని చెప్పడంతో చైర్మన్ క్యాబిన్కి పై ఫ్లోర్కి వెళ్ళింది. నన్నెందుకు పిలుస్తున్నారు అనుకుని వెళ్ళి రూమ్ డోర్ నాక్ చేసింది. కమిన్ అనే వాయిస్ వినిపించగానే లోపలికి వెళ్ళింది. అక్కడ టేబుల్ కానుకున్న ఉన్న వ్యక్తిని చూడగానే వస్తున్న ఏడుపుని పంటి బిగువున ఆపి చూస్తుంది అతన్ని అలానే. వెంటనే చేతులు చాచగానే వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది. ఎందుకు ఏడుస్తున్నావుమా, ఇప్పుడు ఏమైందని? ఏ ఏంజల్ నిన్నే అనగానే ఎక్కడికి వెళ్ళిపోయారు శివ్, ఒక ఫోన్ కాల్ చేయొచ్చు కదా, ఎంత భయం వేసిందో నాకు. మా ఇంట్లో చెప్పేద్దాం శివ్, నాకు ఇంట్లో వాళ్ళని మోసం చేయడం అస్సలు నచ్చలేదు, ఫీలింగ్ బ్యాడ్ ప్లీజ్ అని వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆద్యని అతని నుండి దూరం జరిపి కళ్ళు తుడిచాడు భార్గవ్. నా పైన నమ్మకం లేదా ఏంజల్? మీ ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు చెప్పాలో నాకు తెలుసు, టెన్షన్ పడకు, ఏడవకురా, నాలుగైదు రోజుల నుండి ఏడుస్తూనే ఉన్నావు, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేనే, నేనున్నా కదా ఈ టెన్షన్స్ అన్నీ చూసుకోవడానికి, నువ్వు నన్ను చూసుకో చాలు, ఇలా ఏడుస్తారా ఎవరైనా చిన్నపిల్లలాగా? వెళ్ళి ఫేస్ వాష్ చేసుకో అని తనని ఆ క్యాబిన్లో ఉన్న పర్సనల్ రూమ్కి పంపించాడు. తను వెళ్ళగానే రెండు కాఫీ తెప్పించాడు. ఆద్య రాగానే అక్కడున్న సోఫాలో కూర్చోపెట్టి తాగు. ఆద్య కాఫీ తీసుకున్నాక, ఏంజల్, అభి వాళ్ళు కాకుండా మీకెవ్వరూ రిలేటివ్స్ లేరా? లేరు శివ్, మా డాడ్ వాళ్ళకి ఎవ్వరూ లేరు. మా మామ్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు మా డాడ్. ఓన్లీ మామ వాళ్ళు మాత్రమే ఉన్నారు. అందుకే వాళ్ళందరూ నాతో అభిభావ పెళ్ళి అని హోప్స్ పెంచుకుంటుంటే నాకు కొంచెం బాధగా ఉంది. ఏం కాదు, నేను హ్యాండిల్ చేస్తాను, సరేనా? ఏంజల్, ఇవాళంతా నువ్వు నాతోనే ఉండవా? ఆద్య, ఇంటికి వెళ్ళాలి కదా, మీతో ఎలా ఉండాలి అని అమాయకంగా అడుగుతున్న తన ఫేస్ చూడగానే తన లిప్స్ అందుకుంటాడు. కానీ ఆద్య మాత్రం భార్గవ్ని దూరం నెట్టి, ముందు చెప్పండి ఏమంటున్నారు మీరు అనగానే, ఈ రోజు నుండి నీకు నైట్ షిఫ్ట్ అని కన్ను కొట్టి పదాని తనని తీసుకుని వెళ్తాడు. కారు ఎక్కగానే డ్రైవ్ చేసి ఒక విల్లా ముందు ఆపుతాడు భార్గవ్. ఇంటి ముందు ఆపగానే అందంగా సింపుల్గా ఉన్న విల్లా చూసి చాలా నచ్చుతుంది ఆద్యకి. ఎక్కడికి తీసుకొచ్చారు? ఎవరిల్లు ఇది శివ్? మనదే, పద కుడికాలి పెట్టు అని తనని లోపలికి తీసుకుని వెళ్ళాడు. నిజంగా ఇది మనం ఉండబోయే ఇల్లా? మనం ముంబైలో ఉంటాం కదా. కాదు, ఇక్కడే. నిన్ను నీ ఫ్యామిలీకి దూరంగా ఉంచడం నాకు ఇష్టం లేదు. వావ్ శివ్, thank you, నాకు చాలా చాలా నచ్చింది అని ఇల్లు మొత్తం తిరుగుతూ చూస్తుంది. అక్కడి నుంచి ఆద్యం చూస్తున్న భార్గవ్ ఫోన్ మోగింది. విక్రమ్ కాల్ అవ్వడంతో వెంటనే లిఫ్ట్ చేశాడు. యా విక్రమ్. సార్, ఆ పవార్ అడ్రస్ దొరికింది, దుబాయ్లో ఉన్నాడు. ఏం చేయమంటారు? రీసెంట్గా అతన్ని కలిసిన వాళ్లలో మధుసూదన్ గారు కూడా ఉన్నారు సార్.
మీ గెస్ కరెక్టే, మధుసూదన్ గారిని నడిపిస్తుంది శరత్నే. మీరు ఆద్య మేడం విషయంలో అమిత్ని చంపారనే కోపంతో ఇదంతా చేస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నావు విక్రమ్? నేను చంపడం ఏంటి? వాడి టైం అయిపోయింది, పైకి వెళ్ళిపోయాడు. ఇదంతా కంప్లీట్గా ఒక నేచురల్ ప్రాసెస్ అయ్యా, మధ్యలో నన్ను లాగకు అనగానే నవ్వుకున్నాడు విక్రమ్. విక్రమ్, అవును సార్ నిజమే, అది ఆ శరద్ పవార్కి అర్థం కావట్లేదు. మనం అర్థమయ్యేలా చెప్దాం. ఒక పని చెయ్యి, మహాదేవ్ ఇండస్ట్రీలో ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చిన అర్జున్ని శరద్ పవార్ మనుషులు చంపినట్టు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వు. కానీ మహాదేవ్లో శరద్ పవార్ డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయలేదు కదా సార్. వాడి బినామీని ఎంతంటే అంత పెట్టి కొను, వినకపోతే బెదిరించు. శరత్కి ఎగెనెస్ట్గా లొంగిపోతే నిరంజన ఫార్మాలో కూడా షేర్ ఇస్తామని చెప్పు. అంతేకాదు శరత్కి శిక్ష పడితే వాడు బినామీగా ఉన్న శరత్ ఆస్తులు వాడి సొంతం చేస్తానని చెప్పు. ఫస్ట్ ధీరుబాయిని కలు, ఈ ప్రపోజల్కి వాడు ఖచ్చితంగా లొంగుతాడు. విక్రమ్, సూపర్ సార్, ఈ ప్రపోజల్కి ఎవరైనా ఒప్పుకుంటారు. సరే సార్, నేను ఇప్పుడే అతన్ని కలుస్తాను. భార్గవ్ ఓకే అని కాల్ కట్ చేయగానే తనని వెనక నుండి రెండు చేతులు చుట్టేశాయి. చిన్న స్మైల్ భార్గవ్ ఫేస్లో. ఆ చేతిని తన చేతివేళ్లతో లాక్ చేసి, ఎలా ఉంది మేడం మీ ఇల్లు? మా ఆయన మనసంతా విశాలంగా, మా ఆయన స్మైల్ అంతా అందంగా ఉంది. అబ్బో ఏంటేంజల్ నన్ను పొగిడే కార్యక్రమం పెట్టావు. నిజం చెప్పాను శివ్, నన్ను వదిలేసి వెళ్ళిపోయారని ఎంత కోపం బాధ వచ్చాయో వస్తూ వస్తూ అంత సంతోషాన్ని కూడా ఇచ్చారు. కానీ మా ఇంట్లో కూడా తెలిస్తే ఇంకా హ్యాపీగా ఉండేదాన్ని. అవును, ముంబైలో సడన్గా ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు? భార్గవ్, అవునేంజల్, ఇల్లు మొత్తం చూసావా? మొత్తం బాగుందా? ఏమైనా చేంజెస్ చేయించాలా? బాగుంది, కానీ ఒక్కటి మిస్ అయింది. ఏంటది? మీ శివయ్య ఎక్కడా? మీ శివయ్యని పెట్టలేదు? ముంబైలో మహదేవపురంలో మీ ఇంటి ముందు శివయ్య ఉన్నాడు కదా, ఇక్కడ లేడు. భార్గవ్, ఈ ఇల్లు మనిద్దరిది, అందుకే నా ఏంజల్కి నచ్చదని పెట్టలేదు. ఆద్య, లేదు శివ్, నా శివ్ని నా లైఫ్లోకి తెచ్చినప్పుడే ఆ శివయ్యపై భక్తి కూడా పెరిగింది. గార్డెన్లో పెట్టించండి, మహాదేవ్ ఇంటి కోడల్ని కదా నేను అనగానే తనను ముందుకు లాగి హత్తుకున్నాడు. Thanks angel, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావో లేదో అని చాలా భయపడ్డాను అని ఇంకా గట్టిగా తనలో పొదువుకున్నాడు. తను కూడా భార్గవ్ గుండెలపై చిరుముద్దిచ్చి అక్కడ తలపెట్టింది. కాసేపటి తర్వాత ఇద్దరూ డిన్నర్ చేయగానే హాస్పిటల్కి వెళ్దామా? భార్గవ్, ఈ వన్ వీక్ నీకు నో హాస్పిటల్, నైట్ నాతో ఉండు, మార్నింగ్ ఇంటికి వెళ్ళిపో. ఆద్య, ఆహా, అప్పుడు కానీ మా డీన్ నన్ను ఎగిరి తన్నరు, నా జాబ్ పోతుంది స్వామి. భార్గవ్ తన తలపై కొట్టి, మీ డీన్కి కూడా హెడ్ని నేనే, నీ అటెండెన్స్ నీకు పడుతుంది, కానీ ఈ వన్ వీక్ నీ పూర్తి సేవలు నాకే అంకితం, పద పద అని బెడ్రూమ్కి తీసుకుని వెళ్ళాడు. బెడ్పై పడుకోబెట్టి తన పైకి చేరి దగ్గరకు వస్తుంటే కళ్ళు మూసి పక్కనున్న బెడ్షీట్ రెండు చేతులతో బిగించింది. భార్గవ్ తన లిప్స్పై కిస్ చేసి కళ్ళపై ఊదగానే కళ్ళు తెరిచి చూసింది ఆద్య.
టెన్షన్ పడకేంజల్, మన ఫస్ట్ నైట్ మీ ఇంట్లో వాళ్ళకి మన పెళ్లి విషయం చెప్పాకనే జరుగుతుంది అని తన పక్కకి జరిగి ఆద్య ఎదపై తల పెట్టుకుని తనని చుట్టేసి I'm so tired, good night Angel అని కళ్ళు మూసుకున్నాడు. నవ్వుకుని గుడ్ నైట్ శివ్ అని తను కూడా కళ్ళు మూసుకుంది. అది ఒక అడవి. అందులో ఒక అమ్మాయి పరిగెడుతుంది. దొరబాబు దొరబాబు అని అడవిలో పరిగెడుతుంది ఒక అమ్మాయి. సడన్గా ఒక కర్ర వచ్చి ఆమె కాళ్ళకి తగలడంతో ఎగిరి దొర్లుకుంటూ పడిపోయింది. ఆ కలకు ఉలిక్కిపడి నిద్రలేచింది ఆద్య. పైకి లేద్దాం అనుకునే లోపు తనపై ఏదో బరువుగా అనిపించింది. పక్కకి తిరిగిన తనకు ఆమె మెడవంపుల్లో తల పెట్టుకుని పూర్తిగా తనపైన ఒదిగిపోయి పడుకున్న భార్గవ్ని చూసి అప్పటి వరకు ఉన్న భయం పోయి చిన్న చిరునవ్వు చేరింది. టైం చూసి ఇంకా రెండే అవ్వడంతో అతని తల నిమిరి మళ్ళీ కళ్ళు మూసుకుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవడం భార్గవ్ అలవాటు. లేచి ఆద్యకి బ్లాంకెట్ కప్పి సర్వెంట్కి కాల్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. వినిపిస్తున్న గంట శబ్దానికి చెవులు మూసుకుంది కానీ వెంటనే మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసింది. అమ్మో, చెవులు మూసుకోవడం శివ్ చూసుంటే నన్ను చంపేసి ఉండేవారు అనుకుని లేచి ఫ్రెష్ అయి హాల్లోకి వెళ్ళింది. అప్పుడే పూజ గదిలో నుండి వచ్చిన భార్గవ్ గుడ్ మార్నింగ్ అని పలకరించగానే very good morning Aadya. Wait Shiv, ఇప్పుడే కాఫీ తెస్తా అంటుండగానే ఒక అమ్మాయి కాఫీ తెచ్చిచ్చి వెళ్ళిపోయింది. భార్గవ్, కాఫీ తాగేంజల్, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను నిన్ను. ఆద్య, వెళ్ళాలా? భార్గవ్ నవ్వి వెళ్ళాలి తప్పదు అని ఆద్యని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. మళ్ళీ ఈవినింగ్ వచ్చి పిక్ చేసుకుంటా అని తన నుదుటిపై కిస్ చేసి తనని గట్టిగా హగ్ చేసుకుని తన భుజంపై ఉన్న డ్రెస్ పక్కకి జరిపి అక్కడ కొరికి జాగ్రత్త ఏంజల్ అనగానే చిరుకోపంగా భార్గవ్ని చూసి డ్రెస్ సరి చేసుకుని బాయ్ అని కారు దిగింది. ఆద్య లోపలికి వెళ్ళగానే చుట్టూ చూస్తుండగా కారు దగ్గరకు వచ్చాడు శ్రీ. ఇక్కడే ఉన్నాను సార్. శ్రీను, మీ ఇద్దరూ సరిపోరు. నేను ఒక ఇద్దరు సెక్యూరిటీ ఆఫీసర్స్ని పంపిస్తాను, జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో ఉన్న ఎవ్వరికి ఏం కాకూడదు. ఓకే సార్ అని అతను అక్కడి నుండి వెళ్ళగానే అభిని కలవడానికి హాస్పిటల్కి వెళ్ళాడు. డైరెక్ట్గా హాస్పిటల్ లోపలికి వెళ్ళాడు భార్గవ్. హాస్పిటల్లో సుమన్ క్యాబిన్లో సుమన్ ఫోన్లో ఏదో చూస్తుంటే శ్రావణి తల పట్టుకుని కూర్చుంది. అభి మాత్రం విండోలో నుండి బయటకి చూస్తున్నాడు. అప్పుడే క్యాబిన్ డోర్ ఓపెన్ అవ్వడంతో భయంగా లోపలికి వచ్చాడు డీన్. అతని వెనకాల వచ్చాడు భార్గవ్. భార్గవ్ని చూసిన ముగ్గురు లేచి నుంచున్నారు. బయట పేషెంట్స్ వెయిట్ చేస్తుంటే లోపల మీరు ముగ్గురు ఏం చేస్తున్నారు? ఇదేనా మీ జూనియర్స్కి మీరు నేర్పేది అని అరవగానే ఒక్క క్షణం షాక్ అయ్యారు ముగ్గురు. డీన్ కూడా what is this Abhi, మీ ముగ్గురు అని అరవబోతున్న డీన్కి చేయి చూపించాడు.
ఇది నువ్వు ముందు చెయ్యాలి, నేను చేశాక కాదు అని అక్కడున్న చైర్లో కూర్చున్నాడు భార్గవ్. అభి, సుమన్, శ్రావణి గారు డైరెక్ట్గా నా కింద వర్క్ చేస్తారు, మీకు సంబంధం లేదు. భార్గవ్ డీన్ వైపు సూటిగా చూస్తూ, ఇక మీరు వెళ్ళి ఆ ఎమర్జెన్సీ పేషెంట్స్ కండిషన్ కనుక్కోండి. హమ్మయ్య అనుకుని నుదుటిపై పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఓకే సార్ అని స్పీడ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ డీన్. అక్కడ కూర్చున్న భార్గవ్ ముగ్గురిని చూసి, ఏం చేస్తున్నారు మీరు? Suman, Bhargav sorry sorry sir, అది మీ ఊరి నుండి వచ్చిన రిపోర్ట్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం, మీరిచ్చిన టాస్క్నే కదా? భార్గవ్, అది పేషెంట్స్ని వెయిట్ చేయించైతే కాదు, నేను చూడమంది. సుమన్, సారీ సార్, మ్యాటర్ చాలా సెన్సిటివ్ అందుకనే అంటుండగా భార్గవ్, ముందు మీ ముగ్గురు మీ పేషెంట్స్ని చూడండి, మీ ఓపీ టైమింగ్ అయిపోయాక వచ్చి నన్ను కలవండి అని ఎందుకో అభి డల్గా కనిపించడంతో ఒకసారి అతని వంక చూసి అక్కడి నుండి అతని క్యాబిన్కి వెళ్ళిపోయాడు భార్గవ్. ఆద్య ఫారెస్ట్లోకి వెళ్ళాక అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకున్న భార్గవ్ మహాదేవపురం అడవుల్లో వెతికిస్తున్నాడు. అతను మహాదేవపురంలో పెట్టిన సెక్యూరిటీ హెడ్కి కాల్ చేశాడు. జితేష్, ఏమైనా తెలిసిందా? నో సార్, మీరు చెప్పినట్టే నైట్ అంతా కాపలా కాస్తూ మార్నింగ్ షిఫ్ట్ల ప్రకారం అడవిలో వెతుకుతున్నాం. చాలా పెద్ద అడవి కదా సార్, టైం పట్టచ్చు. భార్గవ్, ఓకే, ఏ ఒక్కటి వదలదు, ఎట్ ఏ టైం మీరందరూ జాగ్రత్త అని కాల్ కట్ చేసి కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నాడు భార్గవ్. ఆ గుడికి ఆద్యకి ఉన్న సంబంధం తెలుసుకోవాలి. అసలు ఊరితో సంబంధం లేని ఆద్యని గుడి తలుపులు తెరవడానికి ఉపయోగించారు. మరి మా రెండు వంశాలతో సంబంధం ఉన్న అమ్మాయి కదా ఆ తలుపులు తెరిచేది. ఆ రకంగా ఆలోచిస్తే నీరజ మా ఇంటి అమ్మాయి, ఆ ఇంటి కోడలైన అక్క కూతురు. పోనీ అక్కని పెంచుకున్నారు, మా ఇంటితో సరైన బంధం లేదనే కదా నీరజని రుద్రకిచ్చి పెళ్లి చేసి మా ఇంటి కోడల్ని చేయాలనుకున్నారు. సో ఆ ఇంట్లో పుట్టిన అమ్మాయి మా ఇంటి కోడలయ్యాక గుడి తలుపులు తెరవాలి అని నిర్ణయించారు. కానీ రుద్ర ఒప్పుకోలేదు నీరజని పెళ్లి చేసుకోవడానికి, కాబట్టి ఆ నిర్ణయం మార్చుకున్నారు. కానీ ఆద్యతో మా ఇంటికి కానీ ఆ ఇంటికి కానీ ఏం సంబంధం లేదు కదా, మరెందుకు ఆద్యని గుడివైపు మరలించారు? ఏం అర్థం కావట్లేదు, ఏదో లింక్ మిస్ అవుతుంది. ఏంటా లింక్ అని ఆలోచిస్తుంటే సడన్గా డోర్ నాక్ చేసిన సౌండ్ వినిపించగానే కమీన్ అన్నాడు భార్గవ్. అప్పుడే లోపలికొచ్చారు అభి, సుమన్. కూర్చోమని చైర్ చూపించాడు. వేరీ శ్రావణి? సుమన్, ఎమర్జెన్సీ, తన పేషెంట్కి పెయిన్స్ వస్తున్నాయని వెళ్ళింది, కాసేపట్లో వచ్చేస్తుంది. భార్గవ్, ఏదో అర్జెంట్ అని మెసేజ్ చేశావు, ఏంటభి, ఏం తెలిసిందా రిపోర్ట్స్లో? మీ వాళ్ళందరి బ్లడ్ రిపోర్ట్స్ బాగానే ఉన్నాయి, కానీ మేము ఇక్కడికి వచ్చే ముందు అందరికీ స్కాన్ చేశాం కదా, ఆ స్కాన్ రిపోర్ట్స్ చూసి మేము షాక్ అయ్యాం. అది నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు అని అభి సుమన్ వంక చూడగానే సుమన్ తన మొబైల్ ఓపెన్ చేశాడు. మేము స్కాన్ చేసిన కొంతమంది అమ్మాయిల్లో గర్భసంచి లేదు.
అంటే అని భార్గవ్కి అర్థం అవ్వడానికి తన మొబైల్లో వీడియో చూపించాడు. ఇది విమెన్ యుటరస్. ఒక పన్నెండు మంది అమ్మాయిల్లో ఈ గర్భసంచి లేదు. భార్గవ్ అంటే? సుమన్ యాక్చువల్గా ఎవరో తీసేశారు. పాపం వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు. వాళ్ళందరూ పద్దెనిమిదేళ్ల అమ్మాయిలు. అందుకే వాళ్ళకి పీరియడ్స్ కూడా రావు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక మెంటల్గా స్ట్రగ్ అవుతున్నారు. ప్రతి ఆడపిల్ల ఎంతో అదృష్టంగా భావించే మాతృత్వానికి వాళ్ళు పూర్తిగా దూరం అయిపోయినట్టే అని కళ్ళలో నీళ్లతో చెప్పాడు సుమన్. ఒక్క క్షణం అతనొళ్ళు జలదరించింది. ఎవరు చేస్తున్నారు? కానీ ఎందుకు? వెంటనే భార్గవ్కి అర్జున్ మాటలు గుర్తొచ్చాయి. అక్కడ ఒక బాక్స్లో అమ్మాయిల్లో ఉండే యుటరస్ షేప్లో ఉన్న పార్ట్ ఉంది. అది చూడగానే నాకు భయం వేసింది బావా అని అర్జున్ చెప్పిన మాటలు గుర్తు రాగానే తల పట్టుకున్నాడు Bhargav. Please like, comment, share and subscribe to our channel Aviyan Story World. Thanks for watching.